హలో అండి, welcome to my channel R K Chirala sarees. Today sarees చూద్దాం. టుడే శారీస్ వచ్చేసి టూ మోడల్స్ ఉన్నాయండి. వీడియో చివరి వరకు చూడండి. ఇవి వచ్చేసి జిమ్మీ చు సారీస్ అండి. Three mm sequence embroidery సీపల్ వర్క్ ఉంటుందండి. ఆల్ ఓవర్ శారీ కూడా స్వరోవ్స్కీ డైమండ్ వర్క్ అనేది వస్తుందండి. దీని ప్రైస్ వచ్చేసి థర్టీన్ ఎయిటీ ప్లస్ షిప్పింగ్ ఛార్జెస్తో మీకు అవైలబుల్గా ఉన్నాయండి. క్వాలిటీ అయితే చాలా బాగుంటుంది. బ్లౌజ్ వచ్చేసి mono diamond silk sequence embroidery work అనేది వస్తుందండి బ్లౌజ్కి. థర్టీన్ ఎయిటీ ప్లస్ షిప్పింగ్ ఛార్జెస్తో అవైలబుల్గా ఉన్నాయండి. నచ్చితే కనుక స్క్రీన్ మీద వాట్సాప్ నెంబర్ ఉంటుంది, దానికి మెసేజ్ చేయండి. ఫస్ట్ టైం కనుక నా ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రజెంట్ నేను చూపించే కలర్స్ అన్నీ కూడా అవైలబుల్గా ఉన్నాయండి. క్వాలిటీ చాలా బాగుంటుంది. థర్టీన్ ఎయిటీ ప్లస్ షిప్పింగ్ ఛార్జెస్తో మీకు అవైలబుల్గా ఉన్నాయండి. జిమ్మీ చు శారీస్ అండి. బ్లౌజ్ వచ్చేసి mono diamond silk sequence work embroidery వర్క్తో బ్లౌజ్ అనేది ఉంటుందండి. థర్టీన్ ఎయిటీ ప్లస్ షిప్పింగ్ ఛార్జెస్తో అవైలబుల్గా ఉన్నాయండి. వీటిలో ఈ కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. నచ్చితే కనుక స్క్రీన్ మీద వాట్సాప్ నెంబర్ ఉంటుంది. క్వాలిటీ అయితే చాలా బాగుంటుందండి. నాకు మెసేజ్ చేయండి. అండ్ నెక్స్ట్ శారీస్ చూద్దామండి. ఈ శారీస్ వచ్చి chinon floral print digital print sarees అండి. ఆల్ ఓవర్ శారీ కూడా మీకు అలా ఫ్లవర్ డిజైన్ అనేది ఉంటుంది. క్వాలిటీ బాగుంటుందండి. Eight ninety nine plus shipping ఛార్జెస్తో అవైలబుల్గా ఉన్నాయండి. అది వచ్చేసి పళ్ళుకి వచ్చేసి పైపింగ్ ఉంటుందండి. ఆల్ ఓవర్ శారీ కూడా ఉంటుంది, బోర్డర్ కూడా వస్తుందండి. బ్లౌజ్ వచ్చేసి చిన్నోన్ డిజిటల్ ప్రింట్ బ్లౌజ్ అనేది ఉంటుందండి. స్టిచ్డ్ బ్లౌజ్ ఉంటుంది. శారీ వచ్చేసి మీకు ఫైవ్ పాయింట్ ఫిఫ్టీ మీటర్స్ ఉంటుందండి. వీటిలో ఈ కలర్స్ అవైలబుల్గా ఉన్నాయండి. నచ్చితే స్క్రీన్ మీద వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. ఫస్ట్ టైం కనుక నా ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండి. Eight ninety nine plus shipping ఛార్జెస్తో అవైలబుల్గా ఉన్నాయండి. Chinon floral digital print sarees అండి. Thank you for watching.